సీట్లు వస్తే మనం ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి వాళ్ళు 175 నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గానికి ముగ్గురు చొప్పున నలుగురు చొప్పున అభ్యర్థులు దరఖాస్తులు తీసుకున్నారు.
అవును.
వీళ్ళు మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు వీళ్ళు వేచి ఉండాలా? పార్టీ ఎట్లా పెరుగుతుంది అనే ప్రశ్న కూడా వాళ్లకు బలంగా వస్తుంది. కాబట్టి ఇప్పటికి కూడా నేను అంటాను, నేనేం జరగదు ఇదంతా అసంభవం కట్టుకథలు నేను చెప్పడం లేదు. కానీ బీజేపీ ఇప్పటికి కూడా టూ మైండ్స్ తో ఉంది.
ఓకే.
టూ మైండ్స్ తో ఉంది కాబట్టి వాళ్ళు బహిరంగంగా కమిట్ కావడం లేదు, బహిరంగంగా వాళ్ళు ప్రకటించడం లేదు, కనీసం బయటపడడం లేదు. లేకపోతే పురంధేశ్వరి ఈ రెండు ఆలోచనలు ఉన్నాయి, ఏదుందో మేము నిర్ణయించుకుంటామని రెండు ఉన్నాయని కూడా మేము చెప్పడం లేదు, సోము వీర్రాజు కూడా చెప్పడం లేదు.
అవును.
కాబట్టి ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్న వాస్తవాలు. ఇంకా వీటి తర్వాత ఎలా ఉంటుంది ఏంటి మనం చూడాలి.
సార్, అంటే
యా,
అంటే అంటే రవి గారు, మనం తెలుసు దాదాపు ఏప్రిల్ 13, 14 లేదా 15 టెంటేటివ్గా షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది అన్న ఒక ప్రచారం అయితే బలంగా సాగుతోంది. 9 లేదా 11వ తేదీల్లో ఎన్డీఏ చివరి సమావేశం ఉంది. ఆ భాగస్వామ్య పక్ష పార్టీలతో మోడీ, నడ్డా, అమిత్ షా భేటీ అవుతారన్నది భారతీయ జనతా పార్టీ నేతలు అధికారికంగా ధృవీకరిస్తున్న అంశం రెండోది. అంటే ఏదో ఒకటి ఖచ్చితంగా ఈ 10వ తారీఖు లోపే తేల్చాలి, ఆ అవకాశం ఉన్నట్టేనా? ఇంకా అందుకు ఈ 2 రోజుల్లో అయితే స్పష్టత వస్తుందా ఉంటుందా లేదన్న దాని మీద
దాదాపు అంతే అనుకోవాలి మనం. ఎందుకంటే ఇంకా మోదీ ఇప్పటి నుంచి పూర్తిగా ఆయన ప్రచార పరంపరలో మునిగిపోతారు. రెండోది హైప్ అనేది బిల్డప్ చేయడానికి కూడా మాతో ఇంతమంది ఉన్నారు, మేము ఇలా దూసుకుపోతున్నాం అనే ఒక హైప్ క్రియేట్ చేయడానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తారు. బీజేపీ హైప్ ఏ స్థాయిలో ఉందంటే మూడోసారి అధికారంలో వచ్చాక మొదటి 100 రోజులు ఏం చేస్తామో కూడా వాళ్ళకు ప్రణాళిక ప్రకటిస్తున్నారు. కాబట్టి బీజేపీది ఇక్కడ టీడీపీ మీరు రాష్ట్రం మీద ప్రభావం అంటున్నారు కాబట్టి టీడీపీ జనసేన కోణంలో చూసినప్పుడు రాష్ట్రానికి సంబంధించి బీజేపీ కొత్తగా ఏమీ చెప్పడం లేదు, ఏ ఒక్క విషయంలో వాళ్ళు ఏం కమిట్ కావటం లేదు. ఇప్పుడు ఉమ్మడి ప్రణాళిక గురించి కూడా వీళ్ళు మాట్లాడారు అంటున్నారు.
అవును.
ఉమ్మడి ప్రణాళిక అన్నప్పుడు ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు ఇట్లాంటివన్నీ మీరు ఇందాక చెప్పినవి, వీటిని అందులో చేర్చగలరా? అవి చేర్చకుండా ఎన్నికలకు వెళ్తే ప్రజలు ఆదరించే పరిస్థితి ఉంటుందా? అవి లేకుండా ఇప్పుడు ప్యాకేజీ అది కూడా అమలు అవ్వలేదు, అమరావతి కట్టలేదు, విశాఖ ఉక్కు తీసిపోయారు, పోలవరం పూర్తి చేయలేదు, అంతే నెగిటివ్ లిస్ట్ చాలా ఎక్కువగా ఉంది ఏపీలో బీజేపీ. బీజేపీ నెగిటివ్ లిస్ట్ కనుక సవరించుకోకుండా ఎన్నికలకు వెళ్తే ముగ్గురు కలిసి అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి కదా. కాబట్టి మీరు ఇందాక మీరు విలేకరి మీరు చర్చించిన దాంట్లో ఒక విషయం చెప్పారు, రవిచంద్ర చెప్పిన దాంట్లో ఏమనంటే వీళ్ళు ముందుగా వెళ్ళి బీజేపీకి ఒక జాబితా ఇస్తారు, ఇవన్నీ కలపాలి అని మీరు చెప్తారు అని అంటున్నారు.
అవును.
కానీ ఇప్పటివరకు మనము జనసేన బీజేపీ శిబిరం నుంచి వింటున్న దాంట్లో ఎంతసేపటికి బీజేపీ చుట్టూ ప్రదర్శనలు చేద్దాము, బీజేపీని ఒప్పిద్దామని తప్ప రాష్ట్రానికి పలానావి రప్పిద్దాము, తెప్పిద్దాము, వీటి కోసం పట్టుబడదామని అజెండానే లేదు. అసలు పొత్తుకే ఠికానాలే ఇంత అవస్థ పడాల్సి వచ్చినప్పుడు పొత్తు ద్వారా కొన్ని ఒత్తిళ్లు తేగలిగినా కొన్ని అంశాలు సాధించగలిగిన పరిస్థితి ఎక్కడ ఉంటుంది సతీష్? ఇది ఒక ముఖ్యమైన సవాల్ ఇక్కడ ఈ పొత్తు చర్చలు.
అంటే రవి గారు, జగన్మోహన్ రెడ్డితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో భారతీయ జనతా పార్టీకి కేంద్ర పెద్దలకి సత్సంబంధాలు ఉన్నాయి. అది చాలా సందర్భాల్లో బయటపడింది కూడా. అయితే బయటికి YSR Congress party, Bharatiya Janata party కేంద్రం రాష్ట్రం మధ్య సంబంధాలని చెప్పినప్పుడు కూడా మీకు నాకు అందరికీ చాలామందికి చాలా విషయాలు ఈ సంబంధించి తెలుసు. ప్రైవేట్ టాక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఒప్పుకునే అంశం.
అవును,
ఇలాంటి నేపథ్యంలో బీజేపీతో టీడీపీ పొత్తు వల్ల బీజేపీకి అదనంగా వనగూరే ప్రయోజనం ఏంటి?
ఇదే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ బీజేపీలో కొన్ని వర్గాలు, ముఖ్యంగా మోదీ అనుయాయులు, వాళ్ళు వేస్తున్న ప్రశ్న ఇదే. ఇప్పుడు మీరు అంటున్న సత్సంబంధాలు కాదు, లోబడి ఉంటున్నాడు పూర్తిగా, వాళ్ళు చెప్పినవన్నీ చేస్తున్నాడు, ప్రతిసారి మద్దతు ఇస్తున్నాడు, చిన్న వీసమెత్తు విమర్శ కూడా చేయటం లేదు. ఇంత అనుకూలమైన ప్రభుత్వం అటువైపు ఉన్నప్పుడు అనేక సార్లు మన దగ్గర ఉండి అటువైపు ఇటువైపు దూకి యూటర్న్ బాబు అని పేరు తెచ్చుకున్న చంద్రబాబుతో మళ్ళీ మనం ఎందుకు కలవాలి అన్నది ఆర్ఎస్ఎస్ వేస్తున్న ప్రశ్న. కాబట్టి సంస్థాగతంగా విస్తరించటము, మనకు పట్టు పెంచుకోవడం జరగాలంటే ఇప్పుడు ఉన్నదే బాగానే ఉంది కదా అనే ఆలోచన ఇది బలంగానే ఉంది. ఈ రెండు వాదనల మధ్య, రెండు శిబిరాల మధ్య బీజేపీలో ఒక ఇది జరుగుతుంది, మథనం జరుగుతుంది. సో రెండింటి మధ్యలో వాళ్ళు క్రాస్ రూట్స్ లో ఉన్నారు. అందుకని ఏదైనా సంభవం అవుతుంది. ఇంకొకటి కూడా ఉంది, ఇప్పుడు చంద్రబాబు లీకులు ఇస్తాడు, మా మిత్ర పార్టీలను లేదా భాగస్వాములను ప్రభావితం చేస్తారు. ఇప్పుడు వాళ్ళేంటి ఇంత అవసరంగా వెంటబడి మరీ పొత్తు కోసం వస్తున్నారు కాబట్టి మనము ఒత్తిడి పెట్టి 10 పార్లమెంట్ సీట్లు లేదా మన అవసరాలు మనవి ఎక్కువగా సాధించుకోవాలని వాళ్ళు అనుకుంటే, మీరు ఏం వింటున్నారు? 5 పార్లమెంట్ సీట్లు అడుగుతుంది బీజేపీ, 5 ఇవ్వాలని తెలుగుదేశం నిర్ణయించుకుంది. బీజేపీ వాళ్ళు కనీసం 7 నుంచి 10 వరకు అడగాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ 10 పేర్లు కూడా ప్రకటించున్నారు. అంటే ముందు నుంచే చంద్రబాబు నాయుడు మనల్ని సైజ్ చేయడానికి ప్రయత్నిస్తాడు, మనం పెరగడం లేదు. చంద్రబాబు లోకేష్ ను తర్వాత వారసుని చేస్తాడు. సో శాశ్వతంగా మనకు చోటు లేకుండా పోతుంది. ఇలాంటి మీమాంస ఉంది. ఇంకా కేంద్ర రాష్ట్ర సంబంధాలు అంటారా సతీష్, అది జగన్ చెప్పినా ఆఖరికి రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి మొన్న మోదీ మా పెద్దన్న అని ఇవన్నీ కూడా చెప్పి నిన్న దాన్ని సమర్థించుకోవడానికి ఆయన చాలా చాలా ఇస్తున్నాడు దానికి వివరణలు.
అవును సార్,
ఏమని, కేంద్రంలో ఉన్నప్పుడు మనం చేయాలి కదా, దాంట్లో తప్పేముంది, గుజరాత్ లాగా అభివృద్ధి చేయమన్నాడు. గుజరాత్ లాగా అంటే కాంగ్రెస్ ఒప్పుకుంటుందా అంటే మళ్ళీ దానికి వివరణ ఇస్తున్నాడు, అక్కడిలాగా పథకాలు మాకు కూడా అమలు చేయమని అడుగుతున్నాం అంటున్నాడు. చివరి మాట చెప్తున్నాను, ఇది ముఖ్యమైనది, ఆంధ్రప్రదేశ్ కూడా వర్తిస్తుంది.
సార్.
ఏమని అంటే ఇవన్నీ అయిన తర్వాత కూడా మోదీ ఇది తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త ఏటీఎం లాగా ఉంది, ఇక్కడి నుంచి అన్ని సరఫరా అవుతున్నాయని నిందారోపణ చేసి వెళ్ళాడు. నేను పెద్ద ఏం చేసిన రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారండి, ఎవరో పక్కదోవ పట్టించారు మోదీని అంటున్నారు.
అవును. అవును.
మోదీని పక్కదోవ పట్టించగలిగినంత మహానాడు ప్రతిభావంతుడు బీజేపీలో, తెలంగాణ బీజేపీ ఎవరైనా ఉన్నారండి?
<laughs> ఓకే. ఓకే.
ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో. ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ మోదీ మరింత జరగటం ఆడారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు, జగన్ హయాంలో ఇవ్వలేదు. ఆఖరికి జగన్ శాసనసభలో మెజార్టీ రాకూడదని నేను కోరుకుంటున్నాను అని కూడా ఒక మాట అన్నాడు, దీంట్లో ఏదో మాట వస్తుకో. కాబట్టి BJP at cross roads in Andhra Pradesh అంటే ఎలా తన అలా అయితే తన గ్రిప్ ఎక్కువ ఉంటుందా, ఇలా అయితే ఎక్కువ ఉంటుందండి.
ఓకే.
వాళ్ళు అందుకే బయటపడలేదు. ఈ రోజు అయిన తర్వాత రేపన్నా బయటపడతారా అని నేను ఎదురు చూస్తున్నా వాస్తవానికి.
ఓకే.
ఎందుకంటే రేపన్నా వాళ్ళు బయటపడి చెప్తారా, లేకపోతే మరొకసారి చంద్రబాబును పవన్ కళ్యాణ్ కూర్చోబెట్టి ట్యూషన్ చెప్పిన తర్వాత కానీ బయటపడతారా, అది మనం చూడాలి.
ఓకే.
మీరు రేపు వచ్చేస్తుందని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయగలరు నా ఉద్దేశం.
ఓకే.
They will still take time, maximum time suspense కొనసాగిస్తారు.
Okay. ఓకే. అంటే రవి గారు, ఇక్కడ పొత్తులు కుదర్చడంలో పవన్ కళ్యాణ్ ముఖ్య భూమిక వహించారని మా ప్రతినిధి రవిచంద్ర చెప్పారు. చాలా కీలక పాత్ర పోషించారు. నేను ఆల్రెడీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఉన్నాను, నేను ఖచ్చితంగా మీరు మాతో వస్తారనే ఉద్దేశంతోనే నేను టీడీపీతో కలిశానని ఢిల్లీ పెద్దలతో చెప్పినట్టుగా కొన్ని కథనాలు కూడా వచ్చాయి. మూడోది, మీరు ఇందాక ప్రస్తావించినట్టు నేను చేవాట్లు తినాల్సి వచ్చింది అంటూ పవన్ కళ్యాణ్ బహిరంగంగా చెప్పారు. అంటే నిజంగా అంటే పవన్ ఒత్తిడి మేరకే భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలుస్తుందా, అయిష్టంగానే టీడీపీతో పొత్తు కుదుర్చుకుంటుందని అనుకోవాలా ఈ ఈ పూర్వరంగంలో?
With due regard to Pawan మీద పూర్తి గౌరవంతో పవన్ కి అంత సన్నివేశం లేదు. బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఇవ్వవు, బీజేపీ ఇవ్వదు, తెలుగుదేశం కూడా ఇవ్వదు. వాళ్ళిద్దరి మధ్యలో ఆయన ఒక జూనియర్ భాగస్వామి మాత్రమే. ఆయనకు పవర్ స్టార్ గా గ్లామర్ ఉండొచ్చు, లేకపోతే కొన్ని సెక్షన్స్ లో పలుకుబడి ఉండొచ్చు, ఆయన అభిమానం ఉండొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్య శాండ్విచ్ అయి ఉన్నాడు. అదే ఆయన చెప్పింది, వీళ్ళిద్దరి మధ్యలో నేను చివాట్లు తింటున్నాను అని ఆయన చెప్తుంటే, అంటే ఇద్దరు చివాట్లు పెడుతున్నారని దాని సారాంశం. ఒక విధంగా చివాట్లతో పొత్తులు కుదరవండి ఎప్పుడు.
Okay. Okay.
పొత్తులు ఎప్పుడు ప్రయోజనాల కోసం కుదురుతాయి. బీజేపీ దేశంలో చాలా వాళ్ళు డక్కాముక్కీలు తిని అనేక యంత్రాంగాలు మంత్రాంగాలతో అలా పాలిస్తున్న పార్టీ అది. వాళ్ళు మాక్సిమం ఎక్సర్సైజ్ చేసి ఏదైతే మనకు ఎక్కువ అనే దాంతో వాళ్ళు నిర్ణయానికి వస్తారు.
Right. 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 Right.
కానీ Pawan, ఇంకొక మాట సతీష్, Pawan Kalyan గురించి ఇంతవరకు రెఫరెన్స్ లేదండి, టీడీపీ కానీ బీజేపీ కానీ.
Thank you. Right. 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 Ravi గారు. Right. Right.
Purandeswari ఒక్కసారి కూడా అది లేదు అసలు రెఫరెన్స్.
Right sir. Right sir.
వాళ్ళు ఇచ్చుకున్న Buildup అంతే.
Right. Right.
Yeah.